Prakasam Janasena party అధ్యక్షులు షేక్ రియాజ్ పుట్టినరోజు సందర్భంగా ఒంగోలు నగర సంయుక్త కార్యదర్శి సుంకర కళ్యాణి ఆధ్వర్యంలో సీతారాంపురంలోని సమతా వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, కార్యదర్శి చనపతి రాంబాబులు సంయుక్తంగా ప్రారంభించారు. అనంతరం వృద్ధులకు కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ ముత్యాల, కృష్ణా పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందెల శ్రీదేవి, నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి దండే అనిల్, నగర జనసేన పార్టీ కార్యదర్శి గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, జనసేవ శ్రీనివాస్, కార్యక్రమాల కమిటీ సభ్యులు తిరుమల శెట్టి నాని, నగర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి తన్నీరు ఉష, మూడో డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, రెండో డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు, పదిహేనవ డివిజన్ ఉపాధ్యక్షులు సాయి ఉంగరాల, జనసేన నాయకులు అవినాష్, ఆనందనాయుడు కత్తుల, శాలు, శ్రీను, నవీన్, తోట శ్రీసాయి, భీష్మ, వీర మహిళలు నక్కా ప్రమీల, అనంతలక్ష్మి, ఎడుంబాకల అనుష, అప్పిశెట్టి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నేను కళ్యాణి సుంకర. ఈ రోజు ప్రకాశం జిల్లా మా అధ్యక్షుల వారు షేక్ రియాజ్ అన్నయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ శర్మ కాలేజీ పక్కన ఉన్న సమతా వృద్ధుల ఆశ్రమంలో కేక్ కట్ చేసి పండ్లు పంచడం అనేది జరిగింది. మా అన్నయ్య మాకు తోడుగా ఉండి మాకు అన్ని విషయాల్లో ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తున్నందుకు కూడా చాలా thanks అన్నయ్య. ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
గా కళ్యాణ్ సుంకర కళ్యాణి అక్కగారు ఇవాళ అన్న కేక్ కటింగ్ చేసి అందరికి వృద్ధులాశ్రమంలో పళ్ళు అవి అన్నదానము అన్నీ చేయటానికి అక్కగారు ముందుకొచ్చినందుకు వన్ ధన్యవాదాలు అన్నకి, రియాజ్ అన్నకి హ్యాపీ బర్త్డే అన్నయ్య.
ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షుడైన శ్రీ రియాజ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. అందువలన వృద్ధులకి పండ్లు పంపిణీ, అన్నదానాలు, కేక్ కటింగ్లు జరగటం జరిగింది. ఇంకా ముందు ముందు ఆ అన్నయ్యకి ఇంకా మంచి పదవులు రావాలని ఆశిస్తూ నమస్కారం చేస్తాను.